నమస్తే, welcome to CLUETODAY news. Kalwakurthy పట్టణంలో జామా మస్జిద్ నుండి ఈ రోజు కల్వకుర్తి ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. మొహమ్మద్ ప్రవక్త కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలను చేస్తే సహించబోము. నాసిక్ రామగిరి మహారాజ్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ సోమవారం కల్వకుర్తి ముస్లిం జేఏసీ సోదరులు కల్వకుర్తి ఎస్ఐ మాధవరెడ్డికి ఫిర్యాదు చేశారు. కల్వకుర్తి పట్టణంలోని ప్రధాన రహదారుల గుండా కల్వకుర్తి ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఆవాజ్ దో హమ్ ఏక్ హై అంటూ నినాదాలు చేశారు. నాసిక్ రామగిరి మహారాజ్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. అనంతరం కల్వకుర్తి ముస్లిం జేఏసీ సోదరులు మాట్లాడుతూ మహారాష్ట్రలోని నాసిక్ లో ఉన్న రామగిరి మహారాజ్ అనే పూజారి ముస్లింలకు ఎంతో పవిత్రమైన ప్రవక్త మహమ్మద్ ప్రవక్త వారి కుటుంబం గురించి అవమానకరంగా, అసభ్యకరంగా తప్పు వ్యాఖ్యలను చేసి ముస్లిం సోదరుల మనోభావాలు దెబ్బతినే విధంగా చేయడం జరిగిందని, దీనివల్ల శాంతియుత వాతావరణంలో కుల మతాల మధ్య మత విద్వేషాలు జరిగే ప్రమాదం ఉన్నదని, అలాంటి వ్యక్తిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరారు. మొహమ్మద్ ప్రవక్తపై వారి కుటుంబంపై చేసిన అనుచిత వ్యాఖ్యలను గాను బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, మున్ముందు రోజుల్లో ఇలాంటి సమస్యలు తలెత్తితే సహించబోమని, వెంటనే రామగిరి మహారాజ్ను అరెస్ట్ చేసి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కల్వకుర్తి ముస్లిం జేఏసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లోని ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో మొహమ్మద్ ప్రవక్తపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మహారాజ్ రామ్గిరిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ముస్లిం జేఏసీ తరపున పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి రావడం జరిగింది. ఇలాంటి వ్యాఖ్యలు ఎవరైనా సరే వాళ్ళ మతాలను వాళ్ళు గౌరవించుకోవాలి. ఒకరి మతాలపై అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటే చట్టమైన చర్యలు తీసుకోవాలని, దానికోసం చట్టం తీసుకురావాలని మేము ముస్లిం జేఏసీ కల్వకుర్తి నుంచి అందరం కోరడం జరుగుతున్నది.
भाइयों, थोड़े दिन पहले नासिक जो गांव में एक रामगिरी महाराज का शख्स हमारे नबी के गुस्ताखी में कुछ गलत बात किया है, उसके लिए हम सब एक होकर उसके ऊपर एफ I R दर्ज करने आज कलवाकुर्ती पी एस में आए हैं और ज़्यादा से ज़्यादा जल्द से जल्द एफ I R दर्ज करके अपन उसका एक्शन लेने की कोशिश कर कराना है।
ముస్లిం జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో కల్వకుర్తి పట్టణంలోని పాత నగర ప్రాంతం నుంచి ర్యాలీగా వెళ్ళి కల్వకుర్తి ఈరోజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరుగుతున్నది. మహావీర్
रामगिरी महाराज महाराज।
రామగిరి మహా మహారాజ్ మొహమ్మద్ ప్రవక్త ప్రపంచ శాంతి దూత మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన పై ఫిర్యాదు చేయడానికి ఈరోజు ముస్లిం జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో కల్వకుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగినది. వారిపై కఠిన చట్ట- చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మనవి చేస్తున్నాము. ఇలాంటి పునరావృత సంఘటనలు జరగకుండా ఉండేందుకు కఠినమైన చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని కూడా ముస్లిం జేఏసీ నాయకుల కోరుతున్నాము.